ఆహ్లాదం కలిగించే tirumala ghat road అంటే ముందుగా గుర్తుకు వచ్చేది వంకర్లు తిరిగిన మలుపులు. పచ్చని చెట్లు, ఎత్తైన కొండల నడుమ సాగే ఈ ప్రయాణం యాత్రికులకు ఒక మరుపురాని గుర్తుగా మిగిలిపోతుంది. ఘాట్ రోడ్ నిర్మాణం ఉమ్మడి మద్రాసు ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ నాటికి అలిపిరి నుంచి tirumala దాకా ఘాట్ రోడ్ నిర్మాణం చేపట్టింది. అదే నెల పదో తేదీ మద్రాసు రాష్ట్ర గవర్నర్ ఆర్థర్ హోఫ్ రోడ్డు మార్గాన్ని ప్రారంభించారు. మొదటగా ఈ ఘాట్ రోడ్లో ఎద్దుల బళ్ళు, గుర్రపు బళ్ళు తిరిగేవి. నెమ్మదిగా దేవస్థానమే tirumala tirupati మధ్య రెండు బస్సులు ప్రారంభించింది. tirumala నుంచి రాత్రి ఏడు గంటల దాటితే బస్సులే ఉండేవి కావు. బస్సులు పెంచుకుంటూ పోవడంతో సౌకర్యంగా ఉండి భక్తులు వెల్లువెత్తేశారు. దీంతో రెండో ఘాట్ రోడ్ గురించి ఆలోచించాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నాటికి అది పూర్తి అయింది. తిరుమలకు రెండు ప్రధాన రహదారులైన ఘాట్ రోడ్లను అద్దంలా తీర్చిదిద్దారు. అప్పటి నుండి కొండకు వెళ్లేందుకు ఓ ఘాట్ రోడ్, కొండ దిగేందుకు మరొక ఘాట్ రోడ్ యాత్రికులకు అందుబాటులోకి వచ్చింది. ప్రతి ఏడాది శ్రీనివాసుడి దర్శనంకు పెరిగే భక్తులతో రద్దీ కారణంగా ఘాట్ రోడ్లో వాహనాల సంఖ్య అధికమయ్యాయి. ఈ క్రమంలో మొదటి ఘాట్ రోడ్లో అధిక మలుపుల కారణంగా నిత్యం యాత్రికులు ప్రమాదాల బారిన పడేవారు. ఎక్కువ శాతం మోకాళ్ల మెట్ల వద్ద ఉన్న ప్రమాదకరమైన మలుపు వద్ద ఎక్కువ ప్రమాదాలు చోటు చేసుకోవడంతో యాత్రికులకు కూడా మృత్యువాత పడేవారు. ప్రమాదాల నివారించేందుకు తీవ్ర ఆలోచనలో పడిన టీటీడీ అనేక ప్రయత్నాలు చేసింది. కానీ ఘాట్ రోడ్లో ప్రమాదాలను మాత్రం నివారించలేకపోయింది. అప్పుడే టీటీడీ ఆగమ పండితులు సలహాల మేరకు మోకాళ్ల పర్వతం వద్ద ఓ శక్తి మంత్రం రూపంలో ఓ దేవతను ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఘాట్ రోడ్లో చిన్న చిన్న ప్రమాదాలు పూర్తిగా తప్పి పెద్ద ప్రమాదాలు జరిగేది లేదు. ఇంతకీ ఘాట్ రోడ్లో ప్రమాదాల నివారణకు ప్రతిష్ఠించిన అమ్మవారి ఎవరంటే, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఘాట్ రోడ్లు ఉన్నా అందులో tirumala ఘాట్ రోడ్లు ఎంతో ప్రత్యేకమైనవి. శ్రీవారి దర్శనంకు వీచేసే భక్తులకు ఆహ్లాదంను కలిగింజేసే ఈ ఘాట్ రోడ్లు ముఖ్యంగా tirumala నుండి tirupatiకి ప్రయాణం సాగించే మొదటి ఘాట్ రోడ్లు అధికంగా మలుపులు దర్శనం ఇస్తాయి. ఈ మలుపులో మోకాళ్ళ పర్వతంకు సమీపంలో ఉన్న అతి ప్రమాదకరమైన మలుపులో రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నో వాహనాల ప్రమాదాలకి గురి అయ్యాయి. ఒకే ప్రాంతంలో అధికంగా ప్రమాదాలకి గురి కావడం టీటీడీ అధికారులను, పండితులను ఆలోచింపజేస్తారు. మలుపుల వద్ద ప్రమాదాల నివారణకు భారీ గేట్లు, ఇనుప రాడ్లను ఏర్పాటు చేసి వాహనాల వేగ నియంత్రణకు సిబ్బందిని ఏర్పాటు చేసిన యాత్రికులు నిత్యం ప్రమాదానికి గురి అయ్యేవారు. టీటీడీ ఆగమ పండితుల సలహా మేరకు మోకాళ్ళ మెట్ల ప్రాంతంలో రెండు వేల ఇరవై నాలుగులో సీతాలమ్మ అమ్మవారిని యంత్రం రూపంలో ప్రతిష్ఠించారు. ముఖ్యంగా దేవతా స్వరూపంను రేఖా మంత్రంగా సూక్ష్మ రూపంలో బీజాక్షరాల రూపంలో చిత్రించే దానిని యంత్రంగా పిలుస్తామని వేద పండితులు అంటున్నారు. విగ్రహం, యంత్రం వంటి రెండు విధాల్లో మాత్రమే భగవంతుని ప్రతిష్ఠించగలమని ఆగమ పురాణాలు శాస్త్రాల్లో చెప్పబడి ఉందని అంటున్నారు. ముఖ్యంగా దుష్ట శక్తులు ఈటెల బాధలు వదిలించుకునేందుకు గ్రామం మధ్యలో గ్రామ శక్తిగా శీతలదేవి ప్రతిష్ఠించడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా పారస ఆగమ స్మృతి గ్రంథంలో గ్రామ శక్తి ప్రతిష్టా విధానం చెప్పబడి ఉందన్నారు. రుద్రాయమాన తంత్రం, కులవర్ణ తంత్రంలో శీతలదేవి గురించి అనేక విషయాలు చెప్పబడ్డాయని అన్నారు. అన్ని చోట్ల విగ్రహ రూపంలో చెక్కబడకుండా పరమేశ్వరుడు ఉపదేశించిన యంత్రం శాస్త్రం బద్ధంగా రేఖ రూపంలో బీజాక్షరాలను యంత్రంగా స్థాపించడం జరుగుతుందన్నారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాల్లో దిగువ ఘాట్ రోడ్లో జరిగే ప్రమాదాల నివారణకు ఆగమ పండితుల సూచనల మేరకు టీటీడీ స్థాపించడం జరిగిందని, శీతలదేవిని ప్రత్యేక పూజ విధానం ద్వారా మోకాళ్ళ మెట్ల సమీపంలో స్థాపించడం ద్వారా ఆనాటి నుండి నేటి వరకు ఘాట్ రోడ్లో ఘోరమైన ప్రమాదాలు జరగకుండా భక్తులను శీతలదేవి కాపాడుతూ వస్తున్నట్లు పండితులు చెబుతున్నారు.